జ్యోతి పత్రికలో కూడా ఎడిటోరియల్ పేజీలో కూడా వచ్చింది. అది సుధాకర్ గారిని చదవమని కోరుతున్నాను.
నన్నపనేని రాజకుమార్ గారు రాసిన రాజకుమారి గారు రాసినటువంటి మరలా నీ రాక కోసం. ఆంధ్రుల ఆశా జ్యోతివై, మానవాళికి మణి దీపానివై, కారు చీకటిలో కాంతిపుంజమై, కడలిలో పడిలేచే కెరటమై, కన్నీరు తుడిచే కడిగిన ముత్యమై, కష్టాలను దిగమింగిన కరుణామూర్తివై, సమస్యలను అధిగమించిన సనాతన ధర్మానివై, అవమానాలను భరించిన అపర ధర్మరాజువై, చెరసాలలో బంధించిన చెదరని సంకల్పమై, ప్రగతికి బాటలు వేసే బహుముఖ ప్రజ్ఞాశాలివై, యువతకు దిశానిర్దేశకుడివై, చుక్కాని లేని నావకు చిరగని తెరచాపవై, ఉప్పెనలెన్ని వచ్చినా తట్టుకు నిలబడ్డ గట్టువై, అతిరథ మహారథులెందరికో ఆదర్శమై, బడుగు బలహీన వర్గాలకు బాసటవై, మహిళా రక్షణకు మహిమాన్విత కవచమై, యువతకు దారి చూపే దిక్సూచివై, నిరుద్యోగ సమస్య పరిష్కారానికి నిరంతర శ్రామికుడివై, భావితరాలకు బాటలు వేసే దార్శనికుడివై, పరితపించే ప్రజానికానికి వెలుగు దీవిటివై, రాష్ట్రానికి రక్షకుడివై, అందరి మదిలో మెలిగే నాయకుడా, ఎప్పుడు మా ముందుంటావోనని ఎదురు చూస్తున్నారు ఎందరెందరో. రాజధానికి భూములిచ్చిన రైతన్నలు, పనులు దొరక్క వలసపోతున్న కూలన్నలు, నీరుగారిపోతున్న నిరుద్యోగులు, నీరసించిన సామాన్యులు, దగాపడిన ఉద్యోగులు, దిగాలు పడిన దళితులు, చేలకు నీరందని అహాలికులు, గుంతల రోడ్డుపై కుదేలవుతున్న వాహనదారులు ఎదురు చూస్తున్నారెందరెందరో మరలా నీ రాక కోసం.
ఇట్లు నన్నపనేని రాజకుమారి. మరొకసారి విక్రమ్ గారికి శుభాకాంక్షలు. జడ్జి గారు అంత దూరం నుంచి ఇక్కడికి వచ్చినందుకు గోపాల్ గౌడ్ గారికి ధన్యవాదాలు. chandrababu గారి పట్ల మీకున్నటువంటి ప్రేమ అభిమానాలు, అలాగే మా టీడీ జనార్దన్ గారు, ఎన్టీఆర్ గారి గురించి కూడా ఈ మధ్య బ్రహ్మాండమైనటువంటి వారి జీవిత చరిత్రను కూడా ఆవిష్కరించడం జరిగింది. మరి ఈ రోజును కూడా మళ్ళీ ఇది ఉన్నతమైనటువంటి ఈ బుక్కును అందరూ చదివి ఆలోచన చేయాలి, ఆచరణలో పెట్టాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. నమస్కారం.
మాజీ మంత్రివర్యులు శ్రీ నెట్టెం రఘురామ్ గారిని తమ సందేశం అందించవలసిందిగా కోరుతున్నాం.